రీసెంట్గా రాజాసాబ్ మూవీ అయితే గ్రాండ్గా రిలీజ్ అయిన విషయం అందరికీ తెలిసిందే భయ్యా. మరి ఈ మూవీ హిట్ అయిందా ఫ్లాప్ అయిందా అనేది చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ మూవీకి స్టార్టింగ్ నుంచి నెగిటివ్ టాకే వస్తుంది. ఎక్కడ చూసినా సరే పాజిటివ్ రివ్యూస్ అనేవి రావట్లేదు. దీనితో డే వన్ వచ్చేసి నూట పన్నెండు కోట్లు అయితే కలెక్ట్ చేసింది. డే వన్తో పోలిస్తే సెకండ్ డే మాత్రం చాలా దారుణంగా కలెక్షన్స్ అనేవి పడిపోయాయి. డే టూ వచ్చేసి కేవలం నలభై నుంచి నలభై ఐదు కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. నిజం చెప్పాలి అంటే డైరెక్టర్ మారుతి ఈ మూవీని సరిగ్గా హ్యాండిల్ చేయలేదు. ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల విఎఫ్ఎక్స్ కానీ స్టోరీ లైన్ కానీ అంతగా సెట్ అవ్వలేదు. రాజాసాబ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో డైరెక్టర్ మారుతి ఈ విధంగా చెప్పుకొచ్చాడు, మూవీ ఒకవేళ హిట్ కాకపోతే నా ఇంటి అడ్రస్ చెప్తాను, వచ్చి నన్ను కొట్టేసేయండి అని. కానీ మూవీ వచ్చేసి ఫ్లాప్ అయింది. మరి ఇప్పుడు మారుతి దీనికి ఏ విధంగా సమాధానం చెప్తాడో చూడాలి. మరి ఏది ఏమైనా సరే పాన్ ఇండియా స్టార్ అయిన ప్రభాస్కి మారుతి గట్టిగానే దెబ్బేశాడు. మరి దీని గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి.